150 రోజుల పాలనపై పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ chandrababu గారు మరో 10 ఏళ్లు సీఎంగా ఉండాలని అంటున్నారు. మరో 10 ఏళ్ళు సీఎంగా ఎందుకు బాబు, ఏం సాధించారని మీరు chandrababu ను సీఎంగా చూడాలనుకుంటున్నారు అని ప్రజలు నవ్వుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలలో 3-4 అర్థాలు వచ్చే మాటలు ఉన్నాయి. ఆ మాటలకు వేరు వేరు అర్థాలు వచ్చే విధంగా ప్రజలు ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. 10 ఏళ్ళు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే లోకేష్ బాబు గారు సీఎంగా పనికిరారా అని పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్గా అంటున్నారా అని ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు సోషల్ మీడియాలో చాలామంది పోస్టులు పెడుతున్నారు. అసలు ఈ 5 నెలల్లో ఏం చేసి అలిసిపోయారు, ఎంత సంపద క్రియేట్ చేశారు, మళ్ళీ 10 ఏళ్ళు సీఎంగా ఎందుకు chandrababu నాయుడు ఉండాలి అని జనాలు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై నవ్వుకుంటున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే chandrababu గారి కుటుంబంలోనే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. లోకేష్ బాబుని ఎలాగోలా ఈ 5 సంవత్సరాలలో సీఎంని చేయాలి అని tdp పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు. tdp పార్టీలోనే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా chandrababu నాయుడికి వయసు అయిపోతూ ఉంది, లోకేష్ బాబుని ఎలాగోలా మనం సీఎంని చేయాలి అని. ఈరోజు లోకేష్ బాబు పార్టీలో కూడా చాలా యాక్టివ్గా ముందుకెళ్తున్నాడు. అటువంటిది ఈరోజు 10 ఏళ్ళు chandrababu నాయుడు సీఎంగా ఉండాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అసలు 5 నెలల కాలం పూర్తయింది, 150 రోజుల పరిపాలన గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, అసలు మీరు ఏం సాధించారు, ఎంత సంపద క్రియేట్ చేశారు, రాష్ట్రంలో మీరు సాధించిన ఘనత ఏంటి అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ప్రజలకు రావాల్సిన సంక్షేమ పథకాలు పూర్తిగా ఆగిపోయాయా? పోనీ మీరు ఎన్నికలలో ప్రకటించిన సంక్షేమ పథకాలు మీరు ఒక్కటైనా మీరు అమలు చేశారా? ఉచిత గ్యాస్ సిలిండర్ అని సంవత్సరానికి 3 సిలిండర్లు చెప్పారు, కానీ అవి 819 రూపాయలు వాళ్ళ ప్రజల అకౌంట్లో పడితే అసలు మేము డబ్బు కట్టడం ఏంది, మేము డబ్బు కట్టిన దానికి మళ్ళీ తిరిగి ఇవ్వటం ఏంది? 819 రూపాయలు అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు లేకన్నా 2400 అవుతుంది. ఒక రోజుకి ఎంత పడుతుంది? కనీసం 6 రూపాయలు కూడా పడదే ఒక రోజుకి. ఆ మాత్రానికే మీరు తెగ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటున్నారు అని ప్రజలు నవ్వుకుంటున్నారు. మీరు ఉచితంగా ఇచ్చేదానికన్నా మీరు చేసుకునే అడ్వర్టైజ్మెంట్ ఖర్చు ఎక్కువగా ఉందని ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ పిల్లకాయలకి ఇవ్వలేదు, విద్యార్థులు అవస్థపడుతున్నారు. 2023-24 సంవత్సరానికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదని. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చుంటే అమ్మఒడి పడేది, రైతు భరోసా పడేది, వైఎస్ఆర్ నేస్తం పడేది, వైఎస్ఆర్ చేయూత పడేది, వాహనమిత్ర పడేది. ఇలా రకరకాలుగా దాదాపు 10 సంక్షేమ పథకాలు ఈ 5 నెలల కాలం పడి ఉండేటివి. సుమారు 1.5 లక్షల నుండి 2 లక్షల రూపాయలు జనాలకి సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకు ఆదాయం వచ్చిండేది. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాల ఆదాయం అంతా పేద ప్రజలు పోగొట్టుకున్నట్లే కదా.
ఎవరైతే chandrababu నాయుడుకు ఓట్లేశారో వాళ్ళందరూ కూడా మేము ఓట్లేసి మోసపోయాము అని ఈరోజు బాధపడుతున్నట్లే కదా. ఈ 5 నెలల కాలంలో మేము ఇంత నష్టపోయాము, జగన్మోహన్ రెడ్డి ఉంటే మాకు ఇంత వచ్చేది అని వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు కదా. ఈరోజు మీరు ఏం సాధించారని వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసేశారు. సచివాలయ వ్యవస్థ భ్రష్టపట్టిపోయింది. ఇంటి వద్దకు పరిపాలన వచ్చి కరోనా కాలంలో కూడా అసలు ఆదాయం లేకపోయినా బ్రహ్మాండంగా ప్రజల వద్దకు మంచి వైద్యాన్ని అందించాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయగలిగారు ప్రజలకి? 108 వాహనాలు వాళ్ళు ఈరోజు సమ్మెకి దిగుతున్నారు, ఆశా వర్కర్లు సమ్మెకి దిగుతున్నారు, ఇలా విద్యార్థులు సమ్మెకి దిగుతున్నారు. మీ పరిపాలన వచ్చి 150 రోజులు అయ్యింది. ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా సమ్మెకి దిగుతున్నారు. ఉద్యోగులకు 1వ తేదీ జీతాలు ఇస్తారని ప్రగల్భాలు పలికారు. కానీ 1వ తేదీ జీతాలు ఇస్తున్నారా? కొన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళకైతే 15వ తేదీకి కూడా జీతాలు రానటువంటి పరిస్థితి. ఇలా మీ పరిపాలన అంత అధ్వానమైన స్థితిలో ఉంది. కానీ మీరేమో మళ్ళీ chandrababu గారు మరో 10 ఏళ్ళు సీఎంగా ఉండాలంటున్నారు. అసలు మీ పరిపాలనపై మీకు అవగాహన ఏమైనా ఉందా? గంజాయి వ్యాపారం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడటం హాస్యాస్పదం. అసలు గంజాయి 25,000 టన్నులు గత ఎన్నికల కోడుండగా పట్టుకున్నారు. ఆ కంటైనర్ పురంధేశ్వరి కొడుకు మరియు పురంధేశ్వరి కొడుకుకి ఫ్రెండ్ వాళ్ళది ఆ కంటైనర్ అని కూడా వార్తలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఈ గంజాయి సప్లై చేస్తున్నారని, గంజాయి వ్యాపారాలు చేస్తున్నారని కూడా కథనాలు వచ్చాయి. మరి ఆ 25,000 టన్నులు గంజాయి ఏమైంది? ఆ స్వాధీనం చేసుకున్న గంజాయిని ఎందుకు దానిపైన ఇప్పటి వరకు కేసు పెట్టలేదు? ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు? అది ఆ 25,000 టన్నుల గంజాయి ఏమైపోయింది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా అసలు వైసీపీ వాళ్ళు తప్పు చేస్తుంటే ఈ పాటికే కేసులు పెట్టేసి ఉంటారు. కానీ పురంధేశ్వరి కొడుక్కి అతని ఫ్రెండ్కి వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, tdp నాయకులు కూటమి నాయకులే గంజాయి వ్యాపారం సాగిస్తున్నారని తెలుసు కూడా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ గంజాయి పైన ఉక్కుపాదం మోపాలి, గంజాయి గురించి ఈయన మాట్లాడతారు, నీతి వ్యాఖ్యలు చేస్తారు. అసలు పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటల్లో అసలు ఏమైనా అర్థం ఉందా? సీఎంగా 10 ఏళ్ళు ఉండాలని ఈయన అనుకునే మాటలకి కనీసం tdp పార్టీ వాళ్ళు కూడా ఈయనకు సపోర్ట్ చేయట్లేదు. tdp పార్టీలోనే ఈయన ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు తలలు పట్టుకునే పరిస్థితి.
ఒకటి, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏదైనా చేసి ఉండాలి. ఒరే వీళ్ళు ఎందుకు అధికారంలోకి వచ్చారు? జగన్మోహన్ రెడ్డి ఉంటే మాకు ఇంత ఆదాయం వచ్చేది, ఆయన కాలంలో విద్య వైద్యం బాగుండేది, మెడికల్ కళాశాలలు మరో 5 కళాశాలలు వచ్చిండేటివి, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తానన్నాడు మెడికల్ కళాశాలల్లో, కానీ పంగనామం పెట్టి విద్యార్థులను మోసం చేశాడు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, ఓడరేవులు మరియు పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు ప్రైవేటు పరం చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఉచిత ఇసుక పేరు చెప్పి ప్రజలకు పంగనామం పెట్టారు, ఉచిత ఇసుక పేరుతో దోచుకుంటున్నారు. ఈరోజు మద్యం వ్యాపారాన్ని ప్రైవేటు పరం చేసి ప్రైవేట్ షాపులకు అప్పగించి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మద్యం వ్యాపారాన్ని పెట్టి దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇన్ని మైనస్లు పెట్టుకొని ప్రజల్ని మీరు హింసిస్తూ ఈరోజు పరిపాలన అధ్వానమైన స్థితిలో ఉంటే వ్యక్తిగత కక్షలతో అధికార పార్టీ ప్రతిపక్షాలపై, వైసీపీ పార్టీపై ఆ విధంగా మీరు సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్ట్ చేస్తూ, తప్పుడు ఆరోపణలు చేస్తూ, తప్పుడు కథనాలు చేస్తూ ప్రజల్లో ఈరోజు మీరు చులకనైపోతూ మళ్ళీ 10 ఏళ్ళు chandrababu సీఎంగా ఉండాలని అనటంలో పవన్ కళ్యాణ్ యొక్క అమాయకత్వం లేకపోతే ఆయన యొక్క అవివేకం అని క్లియర్గా అర్థమవుతూ ఉంది. కనీసం tdp నాయకులు కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని అసలు సపోర్ట్ చేయట్లేదు. లోకేష్ బాబుని ఈయన ఇండైరెక్ట్గా సీఎం చేయకూడదు అని ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు అని tdp నాయకులే అనుకుంటున్నారు. మరి 10 ఏళ్ళు chandrababu నాయుడు సీఎంగా ఉంటే లోకేష్ బాబు ఎప్పుడు సీఎం అవ్వాలి అంటే లోకేష్ బాబును సీఎం అని చేయటం పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు అని tdp నాయకులే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఏ విధంగా మాట్లాడుతున్నాడో, ఈయనకి కొద్దిగైనా మతుండి మాట్లాడుతున్నాడా, మతి లేక మాట్లాడుతున్నాడా, ఈయనే అర్థం చేసుకోవాలి.